హాయ్, హలో, నమస్తే. నేను నాగేశ్వరి రూపాకుల. నేను ఏకరాగం దశ సినీ గీతాలు అనే కాన్సెప్ట్తో 2 సిరీస్ చేయడం జరిగింది. ఒక్కొక్క సిరీస్లో 10 10 రాగాలు చేశాను. అంటే మొత్తం 20 రాగాలు చేశాను. ఒక్కొక్క రాగంలో 10 తెలుగు సినిమా పాటలు నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను ఇది థర్డ్ సిరీస్ చేయడానికి కారణం, కొన్ని రాగాలు ఉండిపోయాయి. ఆ రాగాలు చాలా బాగుంటాయి, కానీ అతి తక్కువ పాటలు ఉంటాయి. కానీ ఆ రాగాల్లో చాలా పాపులర్ సాంగ్స్ ఉన్నాయి. వాటిని గురించి కొంచెం చర్చించుకుందామనే ఉద్దేశంతో ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. ఈరోజు మనం చర్చించుకోబోయే రాగము అమృత వర్షిణి రాగం. అమృత వర్షిణి రాగం నిజంగా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మనకి ఇందులో చాలా కొన్ని పాటలు తెలిసిన పాటలు ఉంటాయి. మీరు ఇవి విన్నాక అరే ఇవన్నీ అమృతవర్షిణి రాగమా అని మీరే అనుకుంటారు. అమృతవర్షిణి రాగము కర్ణాటక సంగీతానికి సంబంధించిన రాగము. ఇది 66వ మేళకర్త అయిన చిత్రాంబరి యొక్క జన్య రాగము. ఇది శుద్ధ ప్రతి మధ్యమ రాగము. రాగాలను 72 మేళకర్త రాగాలుగా విభజించినప్పుడు 36 రాగాలు శుద్ధ మధ్యమ రాగాలు, 36 రాగాలు ప్రతి మధ్యమ రాగాలు అయినాయి. ఈ అమృతవర్షిణి రాగము ప్రతి మధ్యమ రాగము. ఈ రాగము ఔడవ రాగము. ఎలా అంటే ఆరోహణలో 5 స్వరాలు, అవరోహణలో 5 స్వరాలు ఉంటే దాన్ని ఔడవ రాగము అని చెప్తాము. దీనికి ఈ అమృతవర్షిణి రాగంలో స్వరస్థానాల గురించి చెప్పాలంటే షడ్జము, అంతర్గాంధారము, ప్రతిమధ్యము, పంచమము, కాకలి నిషాదము ఉంటాయి. ఒకసారి నేను ఆరోహణ అవరోహణ పాడితే మీకే రాగం అర్థమవుతుంది. స గ మ ప ని సా సా ని ప మ గ స స గ మ ప ని సా స ని ప మ గ స. ఒక చిన్న చిట్టస్వరం పాడతాను, అప్పుడు ఇంకొంచెం బాగా అర్థమవుతుంది మీకు. స గ మ ప ని స ని ప మ మ గ స స ని ప ని ని స ని స గ మ ప మ గ స గ మ ప గ మ ప ని ప ని స గ స ని ప మ మ గ స స ని ప మ గ. ఇది అమృతవర్షిణి రాగము. అమృతవర్షిణి రాగానికి ముత్తుస్వామి దీక్షితార్కి చాలా ప్రఖ్యాతి చెందిన ఒక సంఘటన ఉంది.
అంటే ముత్తుస్వామి దీక్షితారు అంటే వాగ్గేయకారత్రయంలో ఒకరన్నమాట. వాగ్గేయకారులు అంటే శ్యామశాస్త్రి, ముత్తుస్వామి దీక్షితారు, త్యాగరాజస్వామి, వీళ్ళ ముగ్గురిని వాగ్గేయకారత్రయం అంటారు. ముత్తుస్వామి దీక్షితారు గారు దేవీ ఉపాసకులు. ఆయన రాగ విభజన కూడా చేశారు. ఆయన సంస్కృత పండితులు కూడా. ఆయన ఒకసారి తంజావూరులోని ఏట్టయపురం అనే ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు బీడుబారిన ఆ ప్రదేశం, కరువుతో నిండిన ఆ ప్రదేశాన్ని చూసినప్పుడు ఆయన హృదయం ద్రవించిపోయింది. అప్పుడు ఆయన అసువుగా అమృతవర్షిణి రాగంలో ఈ కీర్తన రచించి పాడారట. అప్పుడు వెంటనే వర్షం కురిసిందట. అది ఈ కీర్తన నేను ఒకసారి పాడితే మీకు అది ఏంటి అని అర్థమవుతుంది. ఆనందామృతకర్షిణి అమృతవర్షిణి హరాది పూజితే శివే భవాని ఆనందామృత కర్షిణి అమృతవర్షిణి హరాది పూజితే శివే భవాని ఆనందామృత కర్షిణి. శ్రీనందనాది సంరక్షిణి శ్రీనందనాది సంరక్షిణి శ్రీ గురు గుహ జననీ చిద్రూపిణి సానంద నిలయ హృదయే సదయే సానంద నిలయ హృదయే సదయే సత్య సరష్టి హేతావే త్వం సంతతం చింతయే అమృతేశ్వరీ సంతతం చింతయే అమృతేశ్వరి సలిలం వర్షయ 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 స గమ పని సని పమ గ స సాని పని ని సని స గమ పమ గ స గ మ ప గ మ పని పని స గ సాని ప మ మ గ స సని ప మ గ. ఇలా అసువుగా పాడేశారట. సలిలం వర్షయ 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 అనేసరికి వర్షం బీభత్సంగా కురిసిందట. కురిశాక ఇంకా ఆ వరదలైపోయేసరికి ఆయన అమ్మా నీ కరుణ చాలు తల్లి అని స్తంభయ స్తంభయ అని పాడాల్సి వచ్చిందట. అది దీనికి సంబంధించిన సంఘటన. అంటే అమృతవర్షిణి రాగానికి వర్షానికి చాలా దగ్గర సంబంధం ఉందని ఈ సంఘటన ద్వారా రుజువు అవుతుంది.
అలాగే ఇంకొక కీర్తన కూడా ఉంది, హరికేశ నల్లూరు ముత్తయ్య భాగవత రచించిన కీర్తన. ఇది కూడా అమృతవర్షిణి రాగంలోని. సుధామయీ సుధానిదే సుమసరేక్షుకోదండే సుధామయీ సుధానిధే సుమసరేక్షుకోదండే సుధామయీ అని ఒక కీర్తన. ఇది కాక అన్నమయ్య కీర్తన ఒకటి ఉంది, బాలకృష్ణ ప్రసాద్ గారు పాడిన పాట. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను, వెన్నతో నాకు గలిగే వెంకటేశు మంత్రము. అన్ని మంత్రములు ఇందే ఆవహించెను. ఇది కూడా అమృతవర్షిణి రాగమే. ఇక బాలమురళీకృష్ణ గారు ఒక కచేరీలో పాడారు సదాశివ బ్రహ్మేంద్ర కీర్తనది. నిజానికి ఇది నేను నోట్స్లో ఒక చోట చూసినప్పుడు పున్నాగవరాళి అని ఉంది, కానీ దీనిని బాలమురళీకృష్ణ గారు పాడింది మాత్రము అమృతవర్షిణి రాగంలోనే. నేను అది పాడి వినిపిస్తాను మీకు. స్థిరత నహి నహి రే, స్థిరత నహి నహి రే మానస, స్థిరత నహి నహి రే మానస, స్థిరత నహి నహి రే. పరమహంస యోగ విరుద్ధానాం బహుచంచలతర సుఖసిద్ధానాం స్థిరత నహి నహి రే. ఇది అమృతవర్షిణీయే. రజనీకాంత్ గారు నటించిన శ్రీ రాఘవేంద్ర అనే ఒక సినిమా ఉంది. ఆ సినిమాలో ఒక దృశ్యంలో వర్షం కురవాల్సిన సన్నివేశము, అందులో ఇళయరాజా గారు కంపోజ్ చేసిన ఈ పద్యము జేసుదాస్ గారు పాడారు, రజనీకాంత్ గారు నటించారు. ఇది ఆ పద్యము అంటే తమిళంలో ఉంటుంది, కానీ మీకు రాగం తెలియడం కోసము నేను పాడి వినిపిస్తాను. ఇది తెలుగులో లేదు, అందుకని తమిళంలోనే పాడాల్సి ఉంటుంది. అది ఇది. మழைக்குரு దేవనే వరుణనే వరుగవే, மண்ணிசை தன்புனல் மாரியை பொழிகவே அழைக்கிறேன் நின்னிரு அடிமலர் போற்றியே அனல் வசப்பட்டதோ ஆருயிர் பிழைக்கவே மாரியே வருக மழையே வருக தீனை அணைத்து తిరువరుள் పురీఘ. ఇది అమృతవర్షిణియే. ఇప్పుడు మనము అమృతవర్షిణిలో వచ్చే తెలుగు సినిమా పాటలేవో కొంచెం చూద్దాం. మొట్టమొదటిగా స్వాతికిరణం సినిమాలో వాణి జయరాం గారు పాడిన పాట, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రచించిన పాట, సంగీతం కేవి మహాదేవన్ గారు. ఈ పాటకు వాణి జయరాం గారికి జాతీయ పురస్కారం కూడా వచ్చింది. ఈ పాట ఆనతి నీయరా హరా సన్నుతి సేయగా సమ్మతి నీయరా దొరా సన్నిధి చేరగా ఆనతి నీయరా హరా నీ ఆనలేనిదే రచింపజాలునా వేదాల వాణిలో విరించి విశ్వనాటకం నీ సైగ కానిదే జగాలు సాగునా ఆయోగమాయతో మురారి దివ్య పాలనం వసుమతిలో ప్రతిక్షణం పశుపతిని అధీనమై కదులునుగా సదా సదా శివ ఆనతి నీయరా హరా. ఈ పాట. ఇక ఇంకొక పాట ఉంది. ఇది యుగళ గీతం, అంటే ప్రేమ గీతమే. వాణి జయరాం గారు బాలు గారు పాడిన పాట. సంగీతం ఇళయరాజా గారు, రచన రాజశ్రీ గారు. ఘర్షణ సినిమాలో ఈ పాట బాగుంటుంది. ఇది కూడా.
ఆకులపై వాలు హిమబిందువు వోలే నా చెలి ఒడిలో పవళించనా, రాత్రి పగలు మురిపాల తేలించు చెలి కాని ఒడి చేర్చి లాలించనా, నేను నీకు రాగతాళం నీవు నాకు వేదనాదం, ఆ ఆ కురిసేను విరిసల్లులే ఒకటయ్యేను ఇరుచూపులే, అనుబంధాలు విరిసేను పన్నీరు చిలికేను శృంగారమునకీవే శ్రీకారమే కావే, కురిసేను విరిసల్లులే ఒకటయ్యేను ఇరుచూపులే. ఇది కూడా అమృతవర్షిణి రాగమే. ఇంకా గంగోత్రి, గంగోత్రి సినిమాలో అల్లు అర్జున్ గారి మొట్టమొదటి సినిమా ఇది. సంగీతం కీరవాణి గారు. ఒక మంచి పాట ఉంది, అది కూడా అమృతవర్షిణి రాగంలోనే. మనకు బాగా తెలుసు టైటిల్ సాంగ్ అది. జీవనవాహిని పావని. కానీ దీనిలో అక్కడక్కడ ఒకటి రెండు అన్యస్వరాలున్న ఓవరాల్గా ఈ పాట అమృతవర్షిణి రాగం. కలియుగమున కల్పతరు నీడ నీవని, కనులు కుడుచు కామధేను తోడు నీవని, వరములిచ్చి భయము తీర్చి శుభము కూర్చు గంగాదేవి, నిన్ను కొలిచిన చాలు నమ్మ సకల లోక పావని, భువిని తడిపి దివిగమలచి సుడులు తిరుగు శుభగాత్రి గంగోత్రి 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 గంగోత్రి, గలగల గల గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి, గలగల గల గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి, జీవనవాహిని పావని.
ఇది ఒకటి. ఇంకా ఆనంద భైరవి సినిమాలో గిరీష్ కర్నాడ్ గారు నటించారు. ఈ సినిమాలో బాలుగారు పాడిన పాట చైత్రము కుసుమాంజలి, అది కూడా అమృతవర్షిణి రాగమే. కానీ అంటే పల్లవి అమృతవర్షిణి రాగంలో ఉంటుంది, చరణం దగ్గరికి వచ్చేసరికి రంజని రాగం వెళ్ళిపోయి మళ్ళీ పల్లవి అమృతవర్షిణిలోకి వస్తుంది. అది అగమాలికలాగా ఉంటుంది అది. ఇది చైత్రము కుసుమాంజలి, చైత్రము కుసుమాంజలి, పమగ సని సగమ చైత్రము కుసుమాంజలి, పంచమ స్వరమున ప్రౌఢ కోకిలలు నిసగ సగమ గమ పసని పమపగ, పంచమ స్వరమున ప్రౌఢ కోకిలలు పలికే మరంతాల అమృతవర్షిణి, పలికే మరంతాల అమృతవర్షిణి చైత్రము కుసుమాంజలి, పమగ సని సగమ చైత్రము కుసుమాంజలి. ఇది అమృతవర్షిణియే. ఇక సిరివెన్నెల సినిమాలో ఒక మంచి అంటే ఆ సందర్భము చాలా బాగుంటుంది. సుహాసిని గారు ఆ సినిమాలో మూగ అమ్మాయిగా నటిస్తారు. సర్వదమన బెనర్జీ అంధులుగా ఉంటారు. ఆమె తన భావాలను చెప్పడం కోసం ఒక పేపర్ మీద రాస్తుంది. ఆ రాసిన కాగితం అక్షరాలని వర్షం పడుతూ ఉంటుంది. ఆ అక్షరాలని ఆ వేణువులోకి వదిలినప్పుడు, అతను వేణువు వాయించినప్పుడు దానిలో నుంచి అక్షరాలు పాట రూపంలో బయటికి వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది ఆ సీన్. మళ్ళీ కావాలంటే ఒకసారి చూడండి మీరు. అందులో వచ్చే రాగము అమృతవర్షిణి రాగము అది. ఇది కన్యమూగ మనసు కన్న స్వర్ణ స్వప్నమై తళుకుమన్న తార చిలుకు కాంతి చినుకులై, కన్యమూగ మనసు కన్న స్వర్ణ స్వప్నమై తళుకుమన్న తార చిలుకు కాంతి చినుకులై, గగనగళము నిండి అమరగాన వాహిని, గగనగళము నిండి అమరగాన వాహిని, జాలువారుతోందిలా అమృతవర్షిణి, అమృతవర్షిణి, అమృతవర్షిణి.
సుశీల గారు పాడారు, భలే ఉంటుంది ఇది. తర్వాత ఈ గాలి ఈ నేల, అది శివరంజనిలో ఉంటుంది. ఈ పర్టికులర్ పార్ట్ మాత్రం అమృత వర్షిణి అన్నమాట. ఇక చివరి పాట అంటే ఆరే దొరికాయి నాకు. మీకు ఎవరికైనా తెలిస్తే మీరు నా కామెంట్ బాక్స్లో పెడితే మిగతా వాళ్ళకి అయ్యో అమృతవర్షిణిలో ఈ పాటలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. ఇది అల్లరి ప్రేమికుల్లో పాట. ఇది ఇప్పుడు నేను పాడబోయే పాట. అంటే అమృతవర్షిణిలో స్టార్ట్ అవుతుంది, మధ్యలో మధ్యలో అన్యస్వరాలు వస్తాయి, కానీ ఓవరాల్గా అమృతవర్షిణి ఇది కూడా.
చిలిపి చిలక I love you అన్న వేళలో, కలికి చిలుక కవ్వింతల తోరణాలతో, చిలక పచ్చ బయటకు కోకిలమ్మ పాటకు, రేపో మాపో కమ్మని శోభనం. చిలిపి చిలక I love you అన్న వేళలో, కలికి చిలక కవ్వింతల తోరణాలతో, చిలక పచ్చ బయటకు కోకిలమ్మ పాటకు, రేపో మాపో కమ్మని శోభనం.
ఈ పాట బాలుగారు చిత్ర గారు పాడారు ఈ పాటని. ఇవి అమృతవర్షంలో వచ్చే పాటలు. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో పెడితే మిగతా వాళ్ళకి అది ఒక ఇదిగా ఉంటుంది, ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. అది ఈరోజు మనం అమృతవర్షిణి గురించి తెలుసుకున్న విషయాలు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నమస్తే, ధన్యవాదాలండి.